మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024 ఆగస్టు 4న ashada amavasya రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఇది ఆదివారంతో కలిసి వస్తున్న amavasya. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఇలాంటి amavasya 50 సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ amavasya చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ amavasya రోజు మీ ఇంటి గుమ్మానికి దీనిని కడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుని మిమ్మల్ని కుబేరులుగా మారుస్తుంది. మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. మళ్ళీ వచ్చే ashada amavasya వరకు మీ ఇల్లు సుఖంగా, సంతోషంగా, ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆషాఢ అమావాస్యకే చుక్కల amavasya అని పేరు. మరి amavasya రోజు గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే మీ జీవితం మారుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఆషాఢ మాసంలోని చివరి రోజైన అమావాస్యను చుక్కల amavasya అని, వాజసనేయి amavasya అని అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీప పూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢమాసం చివరిలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి amavasya అయినటువంటి ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిదని పెద్దలు సూచించారు. ashada amavasya రోజున గౌరీ పూజ చేస్తారు. ashada amavasya మరుసటి రోజు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, అనేక శుభకార్య ముహూర్తాలు మొదలయ్యే కాలం. కాబట్టి ఈ శ్రావణంలో అవివాహితులు మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజున అనగా ఈ చుక్కల amavasya రోజున కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుసుకుంటూ ఉంటారు. బియ్యపు పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేసుకుని అమ్మవారి రక్షా కంకణాన్ని ధరిస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం. ఈ amavasya రోజున పెళ్లిగాని వారే కాదు, కొత్త కోడళ్లకు కూడా చుక్కల amavasya పేరుతో ఒక నోమును నోచుకుంటారు. కొత్త కోడళ్ళు గౌరీ పూజను చేసి సాయం సంధ్య వేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు.
అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులను పెడతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకుని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము ఆచారంగా మొదలై ఉండవచ్చును అని పెద్దలు అంటున్నారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే ముత్తైదువుల కోరిక. ఆషాఢమాసంతో సూర్యుడు దక్షిణాయనానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని ప్రారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా ashada amavasya రోజు దీప పూజను చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే ఈ amavasya రోజు శివుణ్ణి పూజించినా కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ amavasya రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఆదివారము amavasya కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకు అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారము amavasya కలిసి వచ్చిన రోజున తాంత్రిక పూజలు, క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడూ డల్గా, నీరసంగా ఉంటారు, యాక్టివ్గా ఉండరు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. ఇలాంటి పిల్లల దగ్గరకే దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. కనుక ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడంతా కూడా పోతుంది, దిష్టి దోషాలు పోతాయి, యాక్టివ్గా మారుతారు. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కొడుకులను కూతుర్లను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకే అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతుర్లు పెళ్లి చేసుకొని వేరే వారి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల వద్దనే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకొని కోడల్ని ఇంటికి తెస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక కొడుకులపైన తల్లిదండ్రులకు కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే వారు బాగా వృద్ధిలోనికి రావాలంటే కొడుకులున్న తల్లిదండ్రులు ఆదివారం అమావాస్య కలిసి వచ్చే రోజున ఒక పరిహారం చేసుకుంటే మంచిదని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆదివారం అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. మామూలుగానే అమావాస్య అంటే శక్తివంతమైనది. ఆ అమావాస్య ఆదివారం రోజు వస్తే దానికి మరిన్ని పవర్స్ వస్తాయి. ఈ రోజున చక్కగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాలు చేసుకుంటే దిష్టి పోతుంది, చాలా మంచి ఫలితాలు వస్తాయి. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువ దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు కొడుకులు ఉన్నవారిని చూసి దిష్టి పెడుతూ ఉంటారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ దిష్టి పెరుగుతూనే ఉంటుంది. కనుక మగపిల్లలు ఉన్నవారు ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీస్తే చాలా మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు కనుదృష్టి, ఏడుపులు మొత్తం పోతాయి. పిల్లలు చక్కగా వృద్ధిలోనికి వస్తారు. అమావాస్య రోజు దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీసుకోవచ్చు. ఏమీ లేదు, అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి చేతిలో కొంచెం గల్లులుప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు పట్టుకోండి. 2 చేతుల్లో పట్టుకొని ఆ తర్వాత ఈ చేతులతో మీ కొడుకుకు దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ల వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు తిప్పినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అన్నీ పోవాలి అని మీ కొడుకుతో 3 సార్లు థూ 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 అని ఉమ్మి వేయించండి. ఆ తర్వాత మీ చేతిలోని ఉప్పును, ఆవాలను, మిరపకాయలను తీసుకుని వెళ్ళి పారే నీటిలో పడవేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. అంతేగాని అందరూ నడిచే చోట వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నిటిలోకెల్లా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెలో ముంచి దానిని కాల్చి అది కాలుతున్నప్పుడు 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. ఇంకొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరికొంతమంది ఓన్లీ ఆవాలతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా దిష్టి తీస్తూ ఉంటారు. వీటిల్లో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య తిథి కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. ఈ దిష్టిని సాయంత్రం 6:30 నుండి 7:45 లోపు తీయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూటే దిష్టి తీయాలి. పగటిపూట తీస్తే ఎటువంటి ఫలితం రాదు. ఏమీ లేదు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు రాత్రి 7:45 లోపు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోండి. తీసుకొని ఆ చెంబులో నీటిని పోయండి.
ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ గల్లులుప్పును కూడా నీటిలో వేసేయండి. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలను కూడా వేయండి. కుంకుమ, ఉప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా దిష్టిని, చెడుని, నెగిటివ్ ఎనర్జీని అద్భుతంగా తొలగించేస్తాయి. మన జీవితాన్ని మారుస్తాయి. చెడంతా లాగేసుకుంటూ ఉంటుందని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఇవన్నీ నీటిలో వేయండి. తర్వాత ఈ చెంబును మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక చోట కూర్చోబెట్టి తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఈ దిష్టి నీళ్లను తీసుకుని వెళ్ళి ఇంటి బయట ఏదో ఒక పిచ్చి మొక్కకు పోసేయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను షింకులో పోయవద్దు. ఈ దిష్టి నీళ్లు కింద ఒలకకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేయాల్సిందే. లేదంటే చక్కటి అవకాశాన్ని చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన ఈ రోజున ఈ పరిహారం చేయటం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. పక్కపలచగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగాలలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ పరిహారం అన్ని రకాలుగా పనిచేస్తుంది. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి చక్కటి ఫలితాలను పొందండి. ఇలాంటి అద్భుతమైన అమావాస్య రోజు గుమ్మానికి ఈ ఒక్కటి కడితే చాలు, మీ దశ మారిపోతుంది. ashada amavasya అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య మనకు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా ఫలిస్తాయి. పూర్వం రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. ఈరోజే మంత్ర సాధన, జప సాధన, అలాగే చెడు దృష్టిని తొలగించుకోవడానికి అనేక పరిహారాలు చేసేవారు. ఈ చుక్కల అమావాస్య అంత శక్తివంతమైనది. ఒకసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారిని అడిగి చూడండి. ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో వారే చెప్తారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ పరిహారం చెయ్యండి. ప్రత్యేకించి రాత్రి 8 నుండి 11 మధ్యలో అద్భుత గడియలు ఉంటాయి. ఈ గడియల్లో మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టండి. ఒక్క రోజులోనే మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో భర్త పట్టించుకోకపోవటం, పిల్లలు మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావటం, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని మనశ్శాంతి కరువయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు.
ఆకలి వేస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. ఏ పని చేసినా కలిసి రాదు. ఇలాంటి సమస్యలు రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఇంట్లో దరిద్రం ఉండటం. నరదృష్టి, కన్ను దృష్టి, నరకన్ను మీ ఇంటి మీద పడినా కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ నరదృష్టి మరియు మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే తప్పక ఈ పరిహారాన్ని ashada amavasya రోజు లేదా amavasya లోపు చెయ్యండి. మిగిలిన amavasya రోజుల్లో చేయకూడదా అంటే చేసుకోవచ్చు, కానీ ఈ amavasya చాలా పవర్ఫుల్ కనుక ఈ amavasya రోజు లేదా amavasya లోపు చేస్తే 100కు 100% ఫలితాన్ని పొందుతారు. అసలు ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్ర రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం నెగిటివ్ను తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నర కన్నును అద్భుతంగా తొలగిస్తుంది. ఎరుపు రంగు వస్త్రంతో పాటు తెల్ల ఆవాలు ఒక గుప్పెడు తీసుకోండి. ఈ తెల్ల ఆవాలు ఎక్కడైనా సరే దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు బాగా ఉపయోగపడతాయి. దరిద్రం, నరదృష్టి నుండి బయటపడేస్తాయి. ఒక్క స్పూన్ మిరియాలు కూడా ఈ పరిహారానికి అవసరమవుతాయి. మిరియాలు దృష్టిని తిప్పికొడతాయి, దృష్టి రాకుండా కాపాడుతూ ఉంటాయి. కుళ్ళు కుతంత్రాల నుండి మిరియాలు ఇంటిని రక్షిస్తాయి. అలాగే రాళ్ల ఉప్పు ఒక గుప్పెడు కూడా తీసుకోవాలి. రాళ్ల ఉప్పు గురించి అందరికీ తెలుసు. నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది ఉప్పు. ముందు ఈ పదార్థాలన్నిటినీ కూడా తీసుకోండి. తర్వాత పూజ గదిలో మీ కులదేవత ముందు లేదా ఇంటి దేవత ముందు ఎర్రటి వస్త్రాన్ని పరచండి. తర్వాత ఒక గుప్పెడు తెల్ల ఆవాలు కుడి చేతిలోనికి తీసుకుని మీ గుండె దగ్గర పెట్టుకుని మా ఇంటిపై ఉన్న నరదృష్టి, నరకన్ను, నెగిటివ్ ఎనర్జీ, దరిద్రం మొత్తం కూడా పోవాలి అని మనసులో చెప్పుకుని ఆ తర్వాత ఆ తెల్ల ఆవాలను వస్త్రంలో వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు కుడి చేతిలోనికి తీసుకొని మళ్ళీ గుండెల దగ్గర పెట్టుకుని సంకల్పం చెప్పుకొని వస్త్రంలో వేయండి. చివరిగా ఉప్పును కూడా ఇదే పద్ధతిలో వస్త్రంలో వేయండి. ఇలా చేసిన తర్వాత ఒక మూట కట్టేయండి. తెల్ల ఆవాలు, మిరియాలు, ఉప్పు అంతే. ఇంకా ఏమీ దీనిలో వేయవద్దు. పసుపు, కుంకుమ కూడా వేయవద్దు. ఇదంతా కూడా amavasya రోజు రాత్రిపూట 8 నుండి 11 గంటల మధ్యలో చేయాల్సి ఉంటుంది. ఇలా మూట కట్టి దానికి ధూపం చూపించి ఇక ఆ మూటను మీ ఇంటి బయటకు తీసుకువచ్చి మెయిన్ డోర్ పైన కట్టేయండి. కొంతమంది ఇళ్లల్లో 2 డోర్లు ఉంటాయి. మీరు ఎక్కువగా ఏ గుమ్మాన్ని రావడానికి పోవడానికి వాడుతూ ఉంటారో ఆ గుమ్మానికే ఈ మూటను కట్టండి. ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలనే విషయం ఏమీ లేదు. కానీ ఈ పరిహారం చేస్తున్నట్టుగా ఎవ్వరికీ చెప్పకండి. ఎక్కువగా ఎవరికీ చెప్పకూడదు. అసలు ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోవాలి. ఇలా ashada amavasya రోజు గుమ్మానికి ఇది కడితే ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది.
అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీ దరిద్రాన్ని వదిలించుకునే మార్గాలు తెలుస్తాయి, ఆలోచనలు మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ashada amavasya రోజు అయినా సరే ఈ చిన్న పరిహారం చేసుకుని దరిద్రాన్నంతా కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.